Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
నమస్తే, welcome to Telugu popular TV. మొత్తం దేశమంతా ఇప్పుడు ఏపీ వైపే చూస్తోంది. ఏపీలో ఏం జరగబోతోంది, ఎవరు అధికార పీఠం మీద కూర్చోబోతున్నారు, సో ఇదే చర్చ నడుస్తున్న నేపథ్యంలో సో మనం చూసాము ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ శాతం పెరిగింది. ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల రాష్ట్రాల నుండి కూడా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దీంతో 82% పైచీలకు పోలింగ్ నమోదైనట్లుగా మనం చూసాం. అయితే ఇప్పటి వరకు గ్రౌండ్ రిపోర్ట్లో ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది, ఎవరు వెనుకంజలో ఉండే అవకాశం ఉంటుంది, ఎవరు ఎన్ని సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది, అలానే ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉంది, వీటిపైనే పెద్ద చర్చ నడిచింది. రకరకాల మనం సర్వేస్ చూసాము, గ్రౌండ్ రిపోర్ట్స్ చూసాము. బట్ ఇప్పుడు మనం అసలు మొత్తంగా ఎంత పోలింగ్ శాతం నమోదైంది, అందులో ఫీమేల్ పర్సంటేజ్ ఎంత, మేల్ పర్సంటేజ్ ఎంత, సో జెండర్ వైజ్గా కూడా మనం ఒకసారి చూద్దాం నందు.
ఓకే.
రైట్, ఫస్ట్ మనం ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ నుంచి చూస్తే అసెంబ్లీ, పార్లమెంట్ రెండు చూసినట్లయితే అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి 114 నుండి 124 స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక ఎన్డీఏ మనం చూసినట్లయితే 50 నుంచి 62, టీడీపీ 42 నుండి 50, janasena 8 నుండి 12, బీజేపీ 0, ఇక కాంగ్రెస్ 1 అన్నట్లుగా మనం చూస్తున్నాం. పార్లమెంట్ చెప్తారా?
సో పార్లమెంట్ విషయానికి వస్తే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి 17 నుంచి 20 స్థానాల లోపు వచ్చే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఎన్డీఏ కూటమి ముఖ్యంగా బీజేపీకి ఏమో 5 నుంచి 8 స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. టీడీపీకి 3 నుంచి 5 స్థానాలు, జనసేనకు 1 నుంచి 2 స్థానాలు, మళ్ళీ ఇక్కడ బీజేపీకి 1 నుంచి 2 స్థానాలు, కాంగ్రెస్కి 0 అని చెప్పేసి ఇక్కడ మనకైతే ఇచ్చారు. సో
అంటే మనం జెండర్ వైజ్గా చూద్దాం ఒకసారి. జెండర్ వైజ్గా ఓటింగ్ షేర్ ఎట్లా ఉంది అని అంటే మనం ఏవైతే ఓట్లు పడ్డాయో అందులో మేల్ మనం చూసుకున్నట్లయితే 16,430,143. ఇక ఫీమేల్ ఓట్స్ పోల్డ్ ఏమయ్యాయి అని అంటే 16,908,678. రైట్, ఇక మనం ఇక్కడ అదే చూడొచ్చు, జెండర్లో ఫీమేల్ 57%, అలానే వైఎస్ఆర్సీపీకి పడితే ఎన్డీఏకి 40% పడింది, అదర్స్ 3% పడింది. ఇక జెండర్లో మనం మేల్ చూసినట్లయితే YSRCP 42%, NDA 51% and others 7%. So ఓవరాల్గా చూసినట్లయితే 49.5%, ఎన్డీఏకి అయితే 45.5%, ఇక అదర్స్ అయితే 5.0%గా పోలింగ్ నమోదైనట్లుగా మనం చూస్తున్నాం. సో జెండర్ వైజ్గా నమోదైన దానిని బట్టి ఏ ఏ స్థానాలలో, ఏ ఏ నియోజకవర్గాలలో ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది, ఎవరికి మెజారిటీ సీట్లు వచ్చే అవకాశం ఉందో ఒకసారి మనం చూసినట్లయితే కేటగిరీ కూడా మనం ఒకసారి చూద్దాం. కేటగిరీలో ఎలక్టోరల్ షేర్ మనం చూసినట్లయితే SC, ST and minority like అంటే ముస్లిం వాళ్ళు మనం చూస్తున్నట్లయితే ఎలక్టోరల్ షేర్లో 31% మనం చూసాం. ఇక దీని ఓటెడ్ దాంట్లో చూస్తే 26.35, వైఎస్ఆర్సీపీకి అయితే 67%, ఎన్డీఏకి అయితే 26% అండ్ అదర్స్కి అయితే 7% వచ్చింది. రైట్, బీసీస్ మనం చూస్తే బీసీలో 42% ఉన్నట్లయితే దీనిలో 36% వచ్చింది. వైఎస్ఆర్సీపీకి అయితే 53%, ఎన్డీఏకి 44%, అదర్స్కి 4%. ఇంకా ఓసీ మనం చూసినట్లయితే 27%, ఓటెడ్ ఎలక్ట్రల్ షేర్లో 19.50%, వైఎస్ఆర్సీపీ 20% మనం చూడొచ్చు, ఎన్డీఏ 74 చూడొచ్చు, అదర్స్ 6 పడొచ్చు. రైట్. అంటే ఓవరాల్గా చూసినట్లయితే 81.85% వచ్చింది.
అదేవిధంగా ఇటు వైఎస్ఆర్సీపీకి ఏమో 49.6%, ఎన్డీఏ టు టీడీపీ janasena కూటమి కలిస్తే BJP including 45.5%, others 4.9%.
Right.
So ఓవరాల్గా మనం ఒకసారి సర్వేలోకి వెళ్తే కాన్స్టిట్యున్సీస్ వారీగా ఒకసారి మనం మాట్లాడుకుంటే ఉత్తరాంధ్ర జిల్లా విషయానికి వస్తే ఇందులో ముఖ్యంగా ఇచ్చాపురంలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది.
ఇచ్చాపురం ఒకటే కదా, ఇచ్చాపురం, పలాస, రైట్, పాతపట్నం, శ్రీకాకుళం, నరసన్నపేట, రైట్. ఈ 5 నియోజకవర్గాలలోనూ వైఎస్ఆర్సీపీ తన హవా కనబరిచే అవకాశాలు ఉన్నట్లయితే టెక్కలిలో అలానే శ్రీకాకుళంలో టీడీపీ తన అధికారం చూపించే అవకాశం ఎక్కువగా ఉంది. రైట్.
ఓకే.
నెక్స్ట్
ఇటు ఇచ్చెర్ల విషయానికి వస్తే ఇచ్చెర్ల నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. రాజం వైఎస్ఆర్సీపీ. ఆ తర్వాత చీపురుపల్లి, గజపతి నగరము, నెల్లిమర్ల, విజయనగరం ఈ ఎంత 4, 5, 6 స్థానాల్లోనేమో వైఎస్ఆర్సీపీ, ఒక స్థానంలో బొబ్బిలిలో మాత్రం టీడీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. సో నెక్స్ట్ పాలకొండ, ఇక్కడ పాలకొండ, కురుపాం, పార్వతీపురం, సాలూరు, అరకు వ్యాలీ, పాడేరు, రంపచోడవరం మొత్తానికి మొత్తం 7 స్థానాలలో ఇక్కడ క్లీన్ స్వీప్ వైఎస్ఆర్సీపీ చేసే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది.
రైట్. మనం ఇక్కడ నెక్స్ట్ చూసినట్టయితే శృంగవరపు కోటలో కావచ్చు, భీమిలి కావచ్చు, విశాఖపట్నం ఈస్ట్ లో టీడీపీ తన హవా కనపరిస్తే, విశాఖపట్నం సౌత్ వచ్చేసరికి జేఎస్పీ మనం చూడొచ్చు. విశాఖపట్నం నార్త్, విశాఖపట్నం వెస్ట్ రెండు వైఎస్ఆర్సీపీ అయితే గాజువాక టీడీపీ తన హవా చూపించే అవకాశం కనిపిస్తోంది. ఇంకా చోడవరం టీడీపీ ఉంది. మనం ఇక్కడ చూసినట్లయితే పెందుర్తి అలానే ఎలమంచి టఫ్ ఫైట్ చూడొచ్చు. మిగిలిన 4 స్థానాలలోనూ అంటే మాడుగుల, అనకాపల్లి, నెక్స్ట్ పాయకరావుపేట, నర్సీపట్నం, ఈ అన్ని ప్లేసెస్ అంటే ఈ 4 నియోజకవర్గాలలోనూ వైఎస్ఆర్సీపీనే తన హవా కనబరిచే అవకాశాలు మనం చూడొచ్చు.
సో ఇప్పుడు గోదావరి జిల్లాలో 5 పార్లమెంట్ సెగ్మెంట్స్ ఉన్నాయి. ఇందులో నియోజకవర్గాలుగా మనం చూసుకుంటే అనపర్తి, రాజానగరము, అదేవిధంగా కొవ్వూరు, నిడదవోల్, గోపాలపురం. సో ఇక్కడ 5 స్థానాల్లోనేమో వైసీపీ గెలిచే అవకాశం ఉంది. రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్లో టీడీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
రైట్.
నెక్స్ట్ ఇక్కడ తుని, పత్తిపాడు ఈ 2 స్థానాల్లో వైసీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మిగిలిన 5 స్థానాల్లో అంటే Pithapuram Janasena, Kakinada rural Janasena, Peddapuram TDP, Kakinada city TDP, Jaggampeta TDP గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
సో మనం రెడ్ మార్క్ లో చూసినట్లయితే ఇక్కడ పిఠాపురం కావచ్చు, కాకినాడ రూరల్ కావచ్చు, ఈ రెండు ప్లేసెస్ లో మాత్రం మనం టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మనం రామచంద్రపురం, ముమ్మిడివరం, అమలాపురం, రాజోల్ అలానే గన్నవరం, రైట్, ఈ 5 నియోజకవర్గాలలోనూ వైఎస్ఆర్సీపీ తన హవా కనబరిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
కొత్తపేట, మండపేటలో మాత్రం టీడీపీ తన హవా కనబరిచే అవకాశం ఉంది.
నెక్స్ట్ ఆచంట, అదేవిధంగా పాలకొల్లు, ఉండి, ఇక్కడ నరసాపురం, భీమవరం. సో ఇక్కడ చూసుకుంటే 5 స్థానాల్లో 2 స్థానాలేమో janasena, 3 స్థానాల్లో టీడీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
అంటే టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంది. రైట్.
ఇంకోటి నెక్స్ట్ janasena కూడా ఉంది ఇక్కడ. 3 స్థానాల్లో janasena, 3 స్థానాల్లో టీడీపీ, ఒక స్థానంలో మాత్రం వైసీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
రైట్.
నెక్స్ట్ ఉంగుటూరు, దెందులూరు, అదేవిధంగా పోలవరము, నూజివీడు, కైకలూరు.
నూజివీడు, కైకలూరు.
సో ఈ 5 స్థానాల్లోనేమో వైసీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మిగిలినవి చింతలపూడి, ఏలూరు, ఈ 2 స్థానాల్లో టీడీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. నెక్స్ట్ ఇది రంపచోడవరము, మామిడివరము, అమలాపురము, రాజోలు, గన్నవరము, ఈ 5 స్థానాల్లో వైసీపీ, కొత్తపేట, మండపేట ఈ 2 స్థానాల్లో టీడీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తున్న పరిస్థితి.
Right.
Next Guntur, Krishna districts,
Guntur, Krishna ఇవి చాలా గుండెకాయ లాంటివనే మనం చెప్పొచ్చు ఏపీకి. సో ఇక్కడ హవా ఎవరిది ఉందో మనం చూసుకున్నట్లయితే తాడికొండ అలానే మంగళగిరి, ఇక్కడ ఈ రెండు స్థానాలలోనూ టీడీపీ తన హవా కనబరిచే అవకాశాలు ఉన్నాయి. ఇక తెనాలిలో janasena పార్టీ, ప్రత్తిపాడు, గుంటూరు వెస్ట్ అలానే గుంటూరు ఈస్ట్, అంటే ఇక్కడంతా టీడీపీ తన హవా కనబరుస్తుంటుంటే ఒక్క పొన్నూరులో మాత్రమే వైఎస్ఆర్సీపీ తన హవా కనబరిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మనం మాచర్ల, గురజాల, వినుకొండ ఈ మూడు ప్లేసెస్లోను నియోజకవర్గాలలోను వైఎస్ఆర్సీపీ అయితే, అలానే నరసరావుపేట అలానే పెదకూరపాడు ఈ రెండు ప్లేసెస్ లో కూడా వైఎస్ఆర్సీపీ తన హవా చూపించే అవకాశాలు ఉన్నాయి. సత్తెనపల్లి, చిలకలూరిపేట ఈ రెండు స్థానాలలో మాత్రమే టీడీపీ తన మెజారిటీ చూపించే అవకాశం కనిపిస్తోంది. అండ్ ఇక్కడ కూడా టీడీపీనే తన మెజారిటీ ఉన్నట్లుంది. రైట్. వేమూరు, రేపల్లెలో అలానే అద్దంకి, సంతనూతలపాడు.
రేపట్లే, అద్దంకి, సంతనూతలపాడు ఈ 4 స్థానాల్లో.
రైట్. ఈ నాలుగు ప్లేసెస్ లోనూ టీడీపీ తన హవా కనబరిచినట్లయితే
నెక్స్ట్ 3 స్థానాల్లో బాపట్ల, పర్చూరు, అదేవిధంగా చీరాల, ఈ 3 స్థానాల్లోనేమో వైసీపీ గెలిచే అవకాశం తెలుస్తుంది.
సో ఈ ప్లేసెస్ అంతా మనం చూసినట్టయితే నెక్ టు నెక్ ఫైట్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.
నెక్స్ట్ గన్నవరము టీడీపీ, పెడన, గన్నవరము, మచిలీపట్నము, ఇక్కడ అవనిగడ్డనేమో janasena ఒక స్థానంలో, టీడీపీ 3 స్థానాల్లో, పామరు, పెనమలూరు వైసీపీ గెలిచే అవకాశం, గుడివాడ ఇక్కడ 3 స్థానాల్లో వైసీపీ గెలిచే అవకాశం తెలుస్తుంది.
పెనమలూరు, గుడివాడ
నెక్స్ట్ ఇక్కడ తిరువూరు, విజయవాడ వెస్ట్, అదేవిధంగా విజయవాడ ఈస్ట్, జగ్గయ్యపేట ఈ 4 స్థానాల్లో వైసీపీ, మిగిలినవి విజయవాడ సెంట్రల్, మైలవరము, నందిగామ ఈ 3 స్థానాల్లో టీడీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తున్న పరిస్థితి.
ఈస్ట్. రైట్.
గ్రేటర్ రాయలసీమ. సో రాయలసీమలో
సో రాయలసీమ వచ్చేసరికి మనం ఇక్కడ వైఎస్ఆర్సీపీ హవానే ఎక్కువగా మనం చూస్తూ ఉన్న నేపథ్యంలో ఒకసారి మనం చూస్తే ఎర్రగొండపాలెంలో కావచ్చు, దర్శిలో కావచ్చు, రైట్, అలానే మల్కాపురం కావచ్చు, గిద్దలూరు కావచ్చు, ఈ నాలుగు నియోజకవర్గాలలోనూ వైఎస్ఆర్సీపీ తన హవా కనబరుస్తున్నట్లయితే ఒంగోలు, కొండపి, అలానే కనిగిరి ఈ మూడు ప్లేసెస్లోనూ టీడీపీ తన హవా కనబరిచే అవకాశాలు ఉన్నాయి.
కొండపి,
అండ్ ఒకసారి మనం ఓవరాల్గా ఈ షీట్ అంతా మనం చూసేసినట్లయితే నెల్లూరు సిటీ తప్పితే మిగిలిన అన్ని ప్లేసెస్లోనూ వైఎస్ఆర్సీపీనే తన హవా కనబరిచే అవకాశాలు ఉన్నాయి. ఒకసారి మనం నేమ్ వైజ్ చూసినట్లయితే కందుకూరు కావచ్చు, కావలి, ఆత్మకూరు, కొవ్వూరు, అలానే నెల్లూరు రూరల్, ఉదయగిరి.
కొవ్వూరు.
నెక్స్ట్
నెక్స్ట్ ఇక్కడ మొత్తం సర్వేపల్లి కానీ, గూడూరు కానీ, సూళ్లూరుపేట కానీ, వెంకటగిరి కానీ, తిరుపతి కానీ, శ్రీకాళహస్తి కానీ, సత్యవేడు కానీ ఈ 7 సెగ్మెంట్లలో క్లీన్ స్వీప్ వైసీపీ చేసే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది.
సో ఇది కూడా ఒకసారి చూసిస్తే నందు, ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీ అంటే రాయలసీమ జిల్లా కాబట్టి
ఇది కూడా బద్వేల్ కానీ, కడప కానీ, పులివెందుల కానీ, కమలాపురం కానీ, జమ్మలమడుగు కానీ, ప్రొద్దుటూరు కానీ, మైదుకూరు ఈ 7 కాన్స్టిట్యున్సీలో క్లీన్ స్వీప్ వైసీపీ ఇక్కడ. నెక్స్ట్ రాజంపేట, కోడూరు, రాయచోటి, తంబలపల్లె, పీలేరు, మదనపల్లి, పంగనూరు ఈ 7 స్థానాలలో పుంగనూరు 7 స్థానాల్లో వైసీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
పీలేరు, పుంగనూరు. సో ఇక్కడికి మొత్తం అంతా కూడా వైఎస్ఆర్సీపీనే క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉంది. బట్ ఇక్కడ కాస్త ఇంట్రెస్టింగ్ గా మనం చూడొచ్చు, చంద్రగిరి, నగరి, అలానే గంగాధర నెల్లూరు, అలానే పూతలపట్టు ఈ 4 నియోజకవర్గాలలో వైఎస్ఆర్సీపీ తన హవా కనబరుస్తూ ఉంటే చిత్తూరు, పలమనేరు, కుప్పం ఈ 3 ఏరియాలలో అంటే నియోజకవర్గాలలో టీడీపీ తన హవా కనబరిచే అవకాశాలు మనం చూడొచ్చు. రైట్.
నెక్స్ట్ రాప్తాడు కానీ, మడకశిర కానీ, ఇక్కడ పుట్టపర్తి, ధర్మవరం, కదిరి ఈ 5 స్థానాల్లో వైసీపీ గెలిచే అవకాశం ఉంది.
పుట్టపర్తి, ధర్మవరం, కదిరి.
2 స్థానాలు అంటే హిందూపూర్, పెనుకొండలో టీడీపీ గెలిచే అవకాశం ఉందని తెలుస్తుంది.
సో మిగిలిన అన్ని ప్లేసెస్ లోనూ ప్రస్తుతానికి మనం చూసినట్లయితే వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేసేలా ఉంది. ఒకసారి మనం ఆ ఏ ఏ ప్లేసెస్ ఉన్నాయో మనం చూసినట్లయితే రాయదుర్గ్, ఉరవకొండ, గుంతకల్, తాడిపత్రి, సింగనమల, అనంతపూర్ అర్బన్, అలానే కళ్యాణదుర్గ్. మరోపక్క ఆళ్లగడ్డ, శ్రీశైలం, నందికొట్కూరు, పాణ్యం, నంద్యాల, నెక్స్ట్ బనగానపల్లె, దోన్. ఇక్కడ కర్నూలు, పత్తికొండ, కోడుమూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆదోని, ఆలూరు. సో ఇవన్నీ ప్లేసెస్లో అంటే అన్ని నియోజకవర్గాలలోనూ వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేయబోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రైట్.
ఓకే, ఇప్పుడు ఎంపీ కాన్స్టిట్యున్సీస్,
రైట్. సో మనకు ఉన్న 25 పార్లమెంట్ స్థానాలు మనం చూసినట్లయితే అసెంబ్లీ స్థానాల వైజ్గానే పార్లమెంట్ కూడా వెళ్ళే అవకాశాలు, ఆ పర్సంటేజ్ కూడా మనం చూడొచ్చు.
పార్లమెంట్ స్థానాలు
రైట్. రైట్. మనం శ్రీకాకుళం, అలానే విజయనగరం, అరకు ఈ 3 ప్లేసెస్లోనూ వైఎస్ఆర్సీపీ తన హవా చూపించే అవకాశాలు ఉన్నాయి. ఇక రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, అలానే విజయవాడ. రైట్. ఈ 3 ప్లేసెస్ అంటే మొత్తంగా ఈ 6 ప్లేస్ 7 నియోజకవర్గాలలోనూ వైఎస్ఆర్సీపీ తన హవా చూపిస్తున్నట్లయితే విశాఖపట్నం అలా టీడీపీ అయితే, అనకాపల్లి బీజేపీ అయితే, ఇక్కడ అమలాపురం అలానే గుంటూరు.
7.
రైట్. ఇక్కడ టీడీపీ తన హవా చూపిస్తుంది. కాకినాడలో మాత్రం జనసేన పార్టీ తన హవా కనబరిచే అవకాశాలు ఉన్నాయి.
సో ఇక్కడ నరసరావుపేట వైఎస్ఆర్సీపీ, బాపట్ల ఇక్కడ టీడీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఒంగోలు కానీ, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, రాజంపేట, కడప, అనంతపూర్, హిందూపూర్, నంద్యాల, కర్నూలు మిగతా అన్ని సెగ్మెంట్లో కూడా ఇక్కడ వైసీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఓవరాల్గా మొత్తం
ఓవరాల్ గా మనం చూస్తే వైఎస్ఆర్సీపీకి 18, ఎన్డీఏకి 7, టీడీపీకి 4, జనసేన పార్టీకి 1, బీజేపీకి 2 స్థానాలు పార్లమెంట్ స్థానాలలో తన హవా కనబరిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
సో ఓవరాల్గా చూసుకుంటే టోటల్ అసెంబ్లీ స్థానాలు 175 అయితే అందులో వైసీపీకి 119 స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
119, ఎన్డీఏకి 56,
ఇటు కూటమి మొత్తం కూటమి ఇక్కడ కూటమి విషయానికి వస్తే ఇక్కడ 46, 56, 10
ఎన్డీఏ రైట్, ఎన్డీఏకు 56, టీడీపీకి 46, 10 స్థానాలు వచ్చే అవకాశం మనం చూడొచ్చు.
10 స్థానాలు వచ్చే అవకాశం తెలుస్తుంది. నెక్స్ట్.
రైట్, ఓవరాల్ గా మనం చూసినట్లయితే ఇప్పటి వరకు మనం సర్వే రిపోర్ట్స్ కావచ్చు, లేకపోతే ఏ ఏ స్థానాలలో ఏ ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. బట్ ఇక్కడ మనం ఇంట్రెస్టింగ్ గా జెండర్ వైజ్ గా చూసాము, అలానే క్యాస్ట్ అంటే నియోజకవర్గాల్లో ఉన్న సామాజిక వర్గాల్ని బేస్ చేసుకుని ఎవరెవరు నెగ్గే అవకాశాలు ఉన్నాయో కూడా మనం క్లియర్ కట్ గా చూసాం. ఇంకొక 2-3 రోజులు మాత్రమే సమయం ఉన్న నేపథ్యంలో ఏం జరగబోతుంది తెలియాలంటే ఇంకొక 3 రోజులు వెయిట్ చేయాల్సిందే. జూన్ 4 సాయంత్రం వరకు ఎవరు అధికార పీఠం చేపట్టబోతున్నారు అనే ఈ ఉత్సుకతకు తెరపడే అవకాశం కనిపిస్తోంది.